యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 58, 59 ఈ రెండు కీర్తనలో దావీదు తను వెళ్తున్న బాధలను, తాను ఎదుటి వ్యక్తులు లేకపోతే దుష్టులు ఏలుతా ఉంటున్న ఈ పరిస్థితులలో ఆయన ఈ రెండు కీర్తనలు రాసినట్టు మనం చూడొచ్చు. కీర్తన 58 ఏమో కొంచెం జనరల్ గా లేకపోతే అందరికీ అన్నట్టు ఆయన రాస్తాడు. కానీ ఇదే కీర్తనని 59వ కీర్తనకు వచ్చేటప్పటికి ఇదే సత్యాలని ఆయన వ్యక్తిగతంగా అంటే క్రియాపూర్వకంగా తనకి అన్వయించుకున్నట్టు ఆయన రాస్తున్నట్టు మనం చూడొచ్చు. 58వ కీర్తనలో మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, ఏలికలు అన్యాయంగా మాట్లాడుతూ ఉంటున్నారు, ఆ తర్వాత ప్రజల మీద ఈ న్యాయము తీర్చే వాళ్ళు న్యాయంగా వ్యవహరిస్తున్నారా అనే ప్రశ్నతో మొదలు పెడుతున్నాడు. అంటే ఈయనకి ఉంటున్న శత్రువు ఏదో ఈయన పోరాడి లేకపోతే ఈయన జయించగలిగి ఈయన శక్తితో ఈయన వాళ్ళని అణచగలిగిన శత్రువులు కాదు. వీళ్ళు దేశం యొక్క ఏలికలు, వీళ్ళు దేశం యొక్క న్యాయాధిపతులు, వీళ్ళు చాలా బలంగా కలిగిన వాళ్ళు, చాలా డబ్బు కలిగిన వాళ్ళు, చాలా శక్తి కలిగిన వాళ్ళు, వీళ్ళు అన్ని రకాలుగా చూస్తే పైనుంటున్న వాళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన ఏమి చేయగలడు? ఇంకా కిందకు వచ్చి అంటాడు, వాళ్ళు బాల్యము నుండి కూడా 3వ వచనం నుంచి 5వ వచనం వరకు వాళ్ళు బాల్యము నుండి కూడా కేవలము ఆ విషయంతోనే నింపబడ్డారు. అంటే ఇంకో మాటలో వీళ్ళు కేవలము ఇతరులకి కీడు చేసే పరిస్థితిలోనే కనిపిస్తా ఉంటున్నారు. అయితే ఇలాంటి కీడు చేసే వీళ్ళ పరిస్థితిని ఎవరు బాగు చేయగలరు అని చెప్పి ఈ సర్పాలని నాదమూది దాన్ని అధీనపరుచుకునే వాడు ఎంతటి కళాకారుడైనా, ఎంతటి అనుభవజ్ఞుడైనా వీళ్ళల్లో ఉంటున్న చెడ్డతనాన్ని మాత్రం అంచలేకపోతున్నాడు. ఇంకో మాటలో దావీదు చెప్తా ఉంటున్న మాట, ఇదిగో వీళ్ళు ఎంత చెడ్డోళ్ళంటే ఎవరు పనిచేయరు, వీళ్ళని ఎవరు మార్చలేరు, వీళ్ళని ఎవరు ఎదిరించలేరు, వీళ్ళని ఎవరు కూడా వీళ్ళని అణచలేరు. అలాంటి చెడ్డ పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు అని అంటాడు. మరి ఇలాంటి చెడ్డ పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు మరి ఇంకా దావీదు ఏమి చేయగలడు? ఏలికలు అంటున్నాడు, న్యాయాధిపతులు అంటున్నాడు, ఏ తలాంతు కలిగిన వాళ్ళు కూడా వీళ్ళని అణచలేరు, ఎవరు వీళ్ళని వీళ్ళ విషయాన్ని లేకపోతే వీళ్ళ దుర్బుద్ధిని, వీళ్ళలో ఉంటున్న చెడుతనాన్ని ఎవరు కిందకి లాగలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా ఏం చేయగలము, దావీదు ఏం చేయగలడు అనే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో దావీదు చేస్తా ఉంటున్న చక్కటి పని 6వ వచనం నుంచి 8వ వచనం వరకు దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు ప్రభుపై తన భరోసాను పెట్టి ప్రభువుని చూసి ఆయన ప్రభుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభా, నీవు వాళ్ళ కోరలు విరగొట్టేసి, వాళ్ళ దంతాలు వాళ్ళ నోట్లో పాలుగొట్టేసి, అంటే అలంకార భాషలో నీవు వాళ్ళ యొక్క శక్తి, ఒక సింహం యొక్క కోరలు ఎట్లా దాని శక్తియో ప్రభా, వాళ్ళ బలాన్ని వాళ్ళ శక్తిని నువ్వు అక్కడే విరగొట్టేసేయి. అంటే ఈయనకి దేవుని మీద ఎంత నమ్మకం ఉంది, ఈయన దేవునికి మొరపెట్టడం. ఈ రెండింటిని మనం చూడొచ్చు. ఉట్టి మొరపెడుతూ నమ్మకం లేకపోతే దానివల్ల లాభమే లేదు, అర్ధరహితమైనది. ఒకవేళ కనుక నువ్వు నమ్మకం ఉంది కానీ మొరపెట్టట్లేదు అని అంటే నీకు విశ్వాసము క్రియలు కలిగించేంత నమ్మకం లేదు అని అర్థం. కాబట్టి మన నమ్మకం నిజంగా నిజమైన నమ్మకం అయితే, మన యొక్క ప్రార్థన నిజమైన ప్రార్థన అయితే ఈ రెండు ఖచ్చితంగా కలుస్తాయి. ఈ రెండు విశ్వాసంతో ఎప్పుడైతే దగ్గరకు వస్తాయో మనం ఎంత పెద్ద శత్రువునైనా ఖచ్చితంగా ఎదుర్కోగలం. ఎంత పెద్ద శత్రువునైనా మనం ప్రభుని బట్టి జయించగలం, మనం ఎదురు వెళ్ళగలము. ఈయన చెబుతా ఉంటున్న మాట, ప్రభా నీవు వాళ్ళ బలాన్ని విరగొట్టేసేయి. అంతేకాకుండా వాళ్ళు మాయమైపోవాలంతే, వాళ్ళు నీళ్లు మాయమైనట్టు. అంటే ఎంత అల్పులో చూస్తున్నాడు, వాళ్ళు చాలా పెద్దోళ్ళే, కానీ ప్రభువుని చూసి వాళ్ళని చూస్తే వాళ్ళు నీళ్లు మాయమైపోయినట్టు, నీళ్లు ఆవిరైపోయినట్టు అలా అలా అంత బలహీనులుగా చూస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా వాళ్ళ పరిస్థితి గురించి చెప్తూ వాళ్ళు విల్లు ఎప్పుడైతే లాగుతారో వాళ్ళ బాణం తక్కువ పడాలి అంటే వాళ్ళ దగ్గర ఉంటున్న ప్రణాళికలు కావచ్చు, వాళ్ళ శక్తి కావచ్చు, అది వాళ్ళకి పనిచేయడానికి అసలు రానే రాకూడదు ప్రభా. అంటే నువ్వు అన్నిటి మీద ఉంటున్నవాడు, నువ్వు అన్నిటినీ తిప్పగలిగిన వాడు, నువ్వు దేన్నన్నా నిర్వహించగలిగిన వాడు. ఇది దావీదు యొక్క ఖచ్చితమైన మనస్సు, నమ్మకం, ఆ ధైర్యము తోనే దావీదు ఈ చక్కటి ప్రార్థన చేస్తున్నాడు. చివరికి వస్తూ దావీదు అంటాడు, ప్రభా వాళ్ళు అసలు ఎట్లయిపోవాలి అని అంటే ఇంకా ఆ సూర్యుని చూడకుండా ఒక పిల్లవాడు పుట్టి అంటే చచ్చిపోయిన పిల్లోడు, గర్భంలో చచ్చిపోయిన పిల్లోడు పుడితే ఎలాగైతే ఏమి చేయలేడో అలా చేసే, అంటే నువ్వేమన్నా చేసేయగలవు, నువ్వేమన్నా చేసేయగలవు, నువ్వెవరివి అనే ఆ సత్యాన్ని దావీదు, దేవుడు ఎవరు అనే సత్యాన్ని ఎరిగి ఆయన ఈ చక్కటి ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మనం కూడా ప్రభుని ఎరిగి మనం ప్రభు దగ్గరికి రావాలి. ఆయనని ఎరిగి మనం ఎప్పుడైతే ఆయన దగ్గరికి వస్తామో అప్పుడు మనం చేసే ప్రార్థన చాలా ధైర్యముతో, చాలా బలముతో, చాలా చక్కగా మనము చేయొచ్చు. అంతేకాకుండా చివరికి వచ్చేసి ఆయన అంటాడు, ఇదిగో ప్రభా నీవు ఇదంతా చేసినప్పుడు ఖచ్చితంగా, షూర్లీ అనే మాట వాడతాడు, ఖచ్చితంగా నీతిమంతులకు బహుమానం కలుగుతుంది. కనుక ఈయన వెళ్ళిపోయి వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో బాగైపోయి ఏదో క్షేమాన్ని కోరుకోవచ్చు కదా, కాదు. ఆయన ఒక పెద్ద ఆ విషయాన్ని వెనక చూశాడు కాబట్టి ఆయన సర్దుకొని ఏదో దుర్మార్గతకి, ఏదో చెడుతనానికి అప్పగించుకోలేకపోతున్నాడు. నా ప్రభు ఖచ్చితంగా నీతిమంతులను ఆయన బహుమానం ఇస్తాడు. అంతేకాకుండా ఖచ్చితంగా ఆయన దుష్టులను శిక్షిస్తాడు. కనుక ప్రభు మీద ఉంటున్న ఈ నమ్మకమే దావీదు యొక్క జీవితాన్ని నడిపిస్తా వచ్చింది. ఈరోజు మన జీవితంలో ఎంత పెద్ద శత్రువు ఉన్నా, మనకంటే ఎంత పెద్ద పరిస్థితి అయినా, మన శక్తిని మించిన పరిస్థితి అయినా మనం ప్రార్థన చేయగలము. మనం ప్రభువుని చూసి శత్రువుని చూస్తే శత్రువు ప్రభు ముందు నథింగ్, ఆయన నిలబడలేడు అనే సంగతి మనకు చాలా చక్కగా అర్థమైపోతుంది. కీర్తన 59కి వచ్చినప్పుడు ఇదే 58వ కీర్తనని కొంచెం వ్యక్తిగతంగా రాస్తా ఉంటున్నాడు. ఇది సౌలు ఎప్పుడైతే దావీదును చంపడానికి ఆయన తన ఇంటికి పంపిస్తా వచ్చాడో ఆ పరిస్థితిలో దావీదు రాస్తా ఉంటున్న కీర్తన. ఆయన అంటున్నాడు, దేవుణ్ణి ప్రాముఖ్యంగా 4 పదాలతో ఆయన ఇక్కడ పిలుస్తా ఉంటాడు. మొదటిది నా, లేకపోతే దేవా అని పిలుస్తాడు, ఓ గాడ్ అని పిలుస్తాడు మొదటి వచనంలో. అంటే దేవుడు అని పిలుస్తా ఉంటున్నాడంటే ఇదేదో ఒక శక్తి లేకపోతే ఒక సిద్ధాంతము అన్నట్టు మాట్లాడట్లేదు, కానీ దేవుడు అనే వ్యక్తిని ఒక వ్యక్తిగా చూస్తా ఉంటున్నాడు. ఈ వ్యక్తిగా చూసి ఆయనతో సంబంధం ఉందే ఆయనతో మాట్లాడగలుగుతా ఉంటున్నాడు. కనుక దేవుణ్ణి ఒక వ్యక్తిగా చూశాడు, ఆయనతో సంబంధం కలిగి ఉండి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా అదే మొదటి వచనంలో ఆయన అంటాడు, my fortress, నా బురుజు అని అంటాడు, లేకపోతే నా చుట్టూ ఉంటున్న నా కోట అని అంటాడు. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే, నేను శత్రువుల మధ్యలో ఉండొచ్చేమో, శత్రువులు నా చుట్టూ మోహరించి ఉండొచ్చేమో, తన దావీదు తన ఇంట్లో ఉన్నాడు, చుట్టూ లేక తనని పట్టుకోవడానికి శత్రువులు వచ్చారు, తన ప్రతి అడుగుని గమనిస్తా ఉంటున్నారు, దావీదుని చంపడానికి ఎదురు చూస్తా ఉంటున్నారు, విశ్వాస ఘాతకుడిగా ట్రైటర్ అని రాస్తాడు ఇంకా ముందు సౌలుని. ఇలాంటి పరిస్థితుల్లో సౌలుకి క్షేమే చేశాడు దావీదు. వెళ్ళి వీణను వాయించిన కారణాన్న సౌలుకి దురాత్మ నుంచి విషమును కలుగుతా వచ్చింది. దావీదు వెళ్ళి గొలియాతుని పోరాడి చంపిన కారణాన్న అసలు సౌలుకి తన సింహాసనం, తన కిరీటం దక్కింది, లేకపోతే బానిస అయిపోయేవాడు. అంతేకాకుండా తాను సౌలు కొరకై యుద్ధాలు చేస్తున్న వాడిగా సౌలు రాజ్యములో అభివృద్ధిని తీసుకొని వస్తా ఉంటున్నాడు. అన్ని రకాలుగా సౌలుకి మేలు చేస్తా ఉంటున్నాడు. కానీ తన మామ, తన రాజు, తన పై ఉంటున్న సౌలు మాత్రము తనకి వెన్నుపోటు పొడవడానికి చూస్తున్నాడు. అందుకని ఆయన అంటున్నాడు, ప్రభా నీవైతే నా కోట ప్రభా, నా చుట్టూ పరిస్థితులు, నేను శత్రువు రాజ్యంలోనే ఉన్నాను, నేను శత్రువు యొక్క దేశంలోనే ఉన్నాను, నేను శత్రువులు ఏలుతా ఉంటున్న ఆ పరిస్థితిలోనే ఉన్నాను, కానీ నా కోట మాత్రము నీవే అని చెప్తా ఉంటున్నాడు. నేను నిన్ను తప్ప ఇంకెవరిని ఆశ్రయించగలను ప్రభా, నీవు నా కోటవి, నేను నిన్నే ఆశ్రయిస్తాను. ఇంకా ముందుకెళ్తే ఆయన అంటాడు, ఇశ్రాయేలుకి దేవా అని అంటాడు. అంటే ఇశ్రాయేలు సింహాసనం మీద బహుశా నాకు విరోధి కూర్చొని ఉన్నాడేమో, కానీ ఇశ్రాయేలు మీద మాత్రం నా వైపు ఉంటున్న నా ప్రభుయే కూర్చొని ఉన్నాడు, న్యాయవంతుడైన దేవుడే కూర్చొని ఉన్నాడు. ఇశ్రాయేలీ ఉద్యోగ స్థలంలో చూస్తే బహుశా చాలా బలమైన నాకు వ్యతిరేకి అయిన విశ్వాసఘాతకుడు కూర్చున్నాడేమో, కానీ ఇశ్రాయేలు మీద దేవుడిని చూస్తే ఆ దేవుడు నా దేవుడు అనే మాటని ఆయన పలుకుతా ఉంటున్నాడు. అందుకనే 13వ వచనంలో అంటున్నాడు, ప్రభా బూది గంతముల వరకు ఇశ్రాయేల్ని ఏలేవాడు నీవు అని చూపించుకో అని అంటున్నాడు. అందుకనే శత్రువుని, ఎంత బలమైన శత్రువు అయినా నువ్వు అన్నిటి మీద ఉన్నావు, అందరి మీద ఉన్నావు, నీ ముందు వీళ్ళంతా తుత్తినేలా అని గ్రహించి చివరిలో అంటున్నాడు, నేనైతే నీ పాటలు పాడతాను ప్రభా, నేనైతే నిన్ను ఆశ్రయిస్తా, ఎందుకంటే నువ్వెవరివో నాకు తెలుసు. కీర్తన 58 ఏమో అందరికీ అన్నట్టు రాశాడు, 59 తన గురించి వ్యక్తిగతంగా రాసుకుంటా వచ్చాడు. కనుక నీ శత్రువు ఎవరన్నా కావచ్చు, నువ్వు వాళ్ళ ఇంట్లోనే లేక వాళ్ళ రాజ్యంలోనే లేక వాళ్ళ స్థితిలోనే ఉండొచ్చేమో. అయితే గుర్తుపెట్టుకో, నీ ప్రభు అన్నిటి మీద ఉన్నారు, అందరి మీద ఉన్నాడు. ఆయన సరిపోయిన వాడు, ఆయన సరిపోయిన వాడు మనల్ని తీసుకొని వెళ్ళడానికి, ఆయన ఎంతైనా ఈ పరిస్థితులన్నింటిలో తీసుకొని వెళ్ళడానికి ఆయన సరిపోయిన వాడు అనే గ్రహింపుతో మనం ఆయన దగ్గరికి రావాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభుల వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో నీకు వందనాలు. మా జీవితాల్లో శత్రువు ఎంత పెద్దవాడైనా ఆయన కంటే నీవు దేవా పెద్దవాడు అని నిన్ను నిన్నుగా చూడడానికి, నిన్ను ఒక కోటగా మేము అనుభవించడానికి, ఆ ధైర్యంతో, ఆ స్థైర్యంతో, ఆ హుందాతనంతో జీవించడానికి శత్రువుని జయించే కృపను అనుగ్రహిస్తున్నాడు. యేసు ప్రభు మా రక్షకుని నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.